ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము ధనుర్మాసంలో తిరుప్పావై పాసురాలను అనుసంధానం చేసుకుంటూ అర్ధ విశేషాలను తెలుసుకుంటూ ఉన్నాము. అందులో మనకు ఈరోజు 24వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. అంతకన్నా ముందు ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కుంఠ భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు మనము 24వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఆండ్రు ఇవ్వులగం அளந்தனாய் அடிப்போத்தி சென்றெங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி போன்ற சகடம் உடைத்தாய் புகழ் போத்தி கன்று கொடில வெறிந்தாய் கழல் போத்தி கோன்று குடையா எருத்தாய் குணம் போத்தி வென்று வகை கெருக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் ఇరంగేలోరమ్మావాయ్. పోత్తి అంటే మంగళము అని మంగళం పాడుతూ ఉన్నారు స్వామికి. స్వామి నిన్నటి పాశ్రంలో సింహాసనం మీద వచ్చి వేంచేయమని ప్రార్థిస్తే నీలాదేవి సహితంగా ఆ చిన్ని కృష్ణుడు చక్కగా సింహాసనం మీద వేంచేసి కూర్చున్నారట. అయితే ఒక కాలు కిందికి వేసి పీఠం మీద పెట్టుకొని, ఒక కాలు పైకి పెట్టుకొని ఆ నీలాదేవి సహితంగా కూర్చున్న ఆ స్వామి యొక్క పాదాన్ని చూస్తూ ఉంటే వారికి ఎర్రగా కనిపిస్తుంది పద్మం వలె. అయితే స్వామి పాదము పద్మం వలె కనిపిస్తూ ఉంటే వీళ్ళకి ప్రేమాతిశయంతో ఇవన్నీ గుర్తొస్తున్నాయట. అప్పుడు నువ్వు ఎంతో మంది కోసము ఎన్నో వాళ్ళని రక్షించడం కోసం ఎన్నో చేసినావు స్వామి. వాళ్ళు ఎవరు కూడా నీకు మంగళం కావాలి అని నీ గురించి ఆలోచించలేదు. నీకు మంగళం కావాలి, ఇంతమందికి బలాన్ని ఇచ్చేవాడి నువ్వు, మరి నువ్వు బాగుండాలి అని. ఇప్పుడు మనకు పెరియాళ్వారు కూతురు కదండి అనిపించుకుందనమాట. పెరియాళ్వారు కూడా ఆ విధంగానే మంగళశాసనం చేసిన ఆళ్వారు. అంటే మొదటగా పెరుమాళ్లకు మంగళశాసనం చేసిన వారు పెరియాళ్వారు. అలాగే ఆన కూతురుగా అవతరించిన ఈ గోదాదేవి కూడా ఆ కృష్ణయ్యనుకు మంగళాశాసనం పాడుతూ ఉన్నారు ఈ పాశ్రంలో. ఇక్కడ ఏమంటున్నారు అంటే, వామనావతారం ఎత్తావు కదా, మహాబలి వద్ద నుండి వామనమూర్తివై 3 అడుగుల భూమిని తీసుకొని ఈ లోకాన్నంతటినీ 2 అడుగులతోని కొలిచిన ఓ స్వామి, అటువంటి దివ్యమైన నీ పాదానికి మంగళమగుగాక అంటూ ఉన్నారు. గుర్తు చేస్తున్నారన్నమాట అవతారాలను. ఇక్కడ ఒక్కొక్కటి చేసినావు కదా. అలాగే శ్రీ రామావతారములో మరి రావణాసురుని ఉన్న చోటికి వెళ్ళి అక్కడ సుందరమైన లంకను నశింపజేసి, ఓ స్వామి మీ పరాక్రమానికి మంగళమగుగాక. భుజ పరాక్రమానికి అంటే యుద్ధం చేసి రావణాసురుణ్ణి సంవరించావు కదా, అటువంటి పరాక్రమానికి మంగళమవుగాక అంటూ ఉన్నారు. మరి ఈ ప్రకారము మంగళమై ఉండాలి నువ్వు. మరి ఇంకా ఏమంటున్నారు అంటే, శకటాసురుణ్ణి చంపావు కదా, అటువంటి యశస్వికి మంగళమవుగాక. వృత్తాసురుణ్ణి, కపిత్తాసురుణ్ణి ఇలా గాలి వలె విసిరి వేసినావు కదా, మిమ్మల్ని అప్పుడు నిలబెట్టిన మీ దివ్య పాదాలకు మంగళమవుగాక. అంటే మరి గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా ఎత్తి గోవులకు గోపాలను కాపాడావు కదా, అటువంటి మీ వాత్సల్య గుణానికి మంగళమవుగాక. మరి శత్రువులను సమూలంగా నిర్మూలించిన మీ హస్తములలో ఉండే వేలాయుధము, ఆ వేలాయుధం అనేది మనకు ముందు వచ్చింది.
వేలాయుధము ధరించిన అని. అదేవిధంగా వేలాయుధం ఉపయోగపడుతుంది స్వామికి మరి శత్రు నిర్మూలించడం కోసం. అటువంటి వేలాయుధానికి మంగళం పాడుతూ ఉన్నాము. మరి ఈ ప్రకారము మీ వీరోచితం అన్నిటినీ కీర్తిస్తూ ఉన్నాము మేము. మాకు కూడా పర అనడి వ్రత సాధనాన్ని పొందుటకు వచ్చిన వాళ్ళము మేము. కాబట్టి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని ఇక్కడ వీళ్ళు పాడుతూ ఉన్నారు ఆ కృష్ణుడు నీలాదేవికి. ఈ విధంగా అంటే ఆత్మ పరమాత్మకు గల అవినాభావ సంబంధాన్ని చెప్తూ తెలియజేస్తూ ఉన్నారు ఈ పాసురం ద్వారా. ఆత్మ పరమాత్మ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఇప్పుడు ముందు జ్ఞానదశ తెలుసుకుంటూ ఉన్న కొద్దీ మనకు శ్రద్ధ ఆసక్తులు పెరుగుతాయి. ఏదైనా అండి, ఇప్పుడు చూడండి, బయట నుంచి ఒకసారి ఎవరో ఒక వ్యక్తి పరిచయం అయినరు. అప్పుడు బయట ఏదో చూస్తూ ఉంటాము, మనకు అన్ని విషయాలు తెలియదు. మనకు చాలా ఇష్టమైన ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, ఆయన గురించి బయట నచ్చిందనుకోండి, ఏది కనిపించినా కూడా తెలుసుకుంటూ ఉంటాము. అట్లా ఆయన గురించి ఏ విషయం వచ్చినా కూడా తెలుసుకున్న కొద్దీ ఆయన గొప్పతనము, ఆయన చిన్నప్పుడు ఏం చేశాడు, తర్వాత ఎలా ఇంత ఎదిగాడు, పైకొచ్చాడు, ఇవన్నీ విషయాలు తెలుసుకున్న కొద్దీ ఏమవుతూ ఉంటుంది, మనకు వాళ్ళ మీద ఒక రకమైన ప్రేమ అభిమానం పెరిగిపోతుంది. మరి ఇప్పుడు ఫ్యాన్స్ అంటే ఎవరండి, వాళ్ళే కదా. అట్లా వాళ్ళ మీద ప్రేమ పెంచుకుంటారనమాట. అంటే జ్ఞాన దశ, రెండవది ప్రేమ దశ అన్నమాట. మరి కాయ పరిపక్వమై పండినది జ్ఞానము పరిపూర్ణమై ప్రేమగా మారుతుంది. మన జ్ఞానం అంటే ఏంటి? తెలుసుకోవడం, తెలియక పడడమే జ్ఞానము. దేని గురించి అయినా, ఇప్పుడు ఏ వస్తువు గురించి అయినా కూడా ఒకసారి ఆ వస్తువును మనము ఒక పండును తిని ఆస్వాదించిన కొద్దీ దాంట్లో ఉన్న తీయదనాన్ని మనం పొందిన కొద్దీ మనకు ఆ పండు మీద మక్కువ పెరుగుతుంది. దాన్ని మర్చిపోలేక ఇంకొకసారి కూడా దాన్ని తినాలి అని ప్రేమ కలుగుతుంది. అప్పుడు నీ ఫేవరెట్ అని అడుగుతారు. అంటే నీకు ఏ పండు అంటే ఇష్టం అంటే పలానా పండు అంటే ఇష్టం. ఇది ఎలా తెలిసిందండి ఈ పండు అంటే ఇష్టం అనేది అంటే దాని గురించి, దానిలో ఉన్న తీపిని గురించి మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో అది ఆ ఆనందాన్ని ఎప్పుడు మనం అనుభవించామో అప్పుడు దాన్ని మరవలేము. అది మాకు ఇష్టము, ఇష్టంగా మారిపోయింది. దాని పట్ల మనకు దానికోసము ఎక్కడ అమ్ముతున్నారంటే అక్కడికి వెళ్ళి కొని తెచ్చుకునే అంత ప్రేమ ఏర్పడింది. వస్తువుల మీద ఏ విధంగా ప్రేమ ఎలా ఏర్పడిందో అదేవిధంగా మనం భగవంతుడి గురించి తెలుసుకుంటూ ఉంటే ఆ తెలుసుకున్న విషయాలన్నిటినీ నెమరు వేసుకొని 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 మనకు ప్రేమగా మారిపోతుంది. ఇప్పుడు గోపికలు ఆ విధంగా తెలుసుకున్నారు. తెలుసుకుని స్వామియే మనము పొందవలసినది అని తెలుసుకొని స్వామి దగ్గరికి చేరుకున్నారు. చేరుకున్నారు కాబట్టి ఇంకా ఆ స్వామి గురించి అన్ని విషయాలు తెలుసుకునేటప్పటికీ స్వామి పట్ల ప్రేమ కలుగుతుంది. చూడండి, మనకు కూడా బాగా తెలిసిన వాళ్ళ మీద మనకు ప్రేమ అభిమానం ఉంటుంది. ఎలాగా అంటే అమ్మకు పిల్లల మీద ఏ విధంగా ఉంటుంది ప్రేమ అంటే, వాడు ఏం తింటాడు, ఎలా ఇష్టము అన్నీ తెలుసుకుంటుంది. తెలుసుకుని ఆ విధంగా చేయడానికి ఇష్టపడుతుంది. వాళ్లకు ఇష్టంగా వాళ్ళు సంతోషపడే విధంగా తను మారిపోయి తను చేస్తూ ఉంటుంది, ఆ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. వాడికి మెచ్చుకుంటే ఇష్టము, సంతోషపడతాడని మెచ్చుకుంటూ ఉంటుంది. వాడికి ఏ కూరగాయలు ఇష్టం అంటే ఆ కూరగాయలను చేసి పెడుతూ ఉంటుంది. మరి వాడి కోసము ఎలాంటి వస్తువులు వాడు ఇష్టపడతాడో అలాంటివి తెచ్చి సమకూరుస్తూ ఉంటుంది. అంటే తెలుసుకున్నది తన పిల్లలు ఏ విధంగా సంతోషంగా ఉంటారో తెలుసుకుని ఆ విధంగా చేసి వాళ్ళను సంతోషపెట్టి వాళ్ళు సంతోషపడుతూ ఉంటే చూసి ఈమె ఆనందిస్తుంది. మరి ఇటువంటి నిస్వార్థమైన ప్రేమ కలుగుతుంది ఆ భగవంతుడి మీద. అప్పుడు కోరికలు ఏమీ ఉండవండి. ఇంకా నిజమైన జ్ఞానము పొందాము అంటే మనకు ఆ జ్ఞానం పొందిన తర్వాత ఇంకా ఏమి అడుగుతామండి? పరమాత్ముడినే అడుగుతాం మనం. పరమాత్ముడిని చేరుకోవడమే మనము జ్ఞానవంతులము అయినట్టు. ఆ పరమాత్ముడినే మనం పొందాలి. మనకి ఈ లోకంలో వచ్చినాము, ఇప్పుడు దూరమైనాము పరమాత్ముడికి, తిరిగి ఆ పరమాత్మను చేరుకోవడమే మన జీవిత లక్ష్యం అనుకున్నాం అనుకోండి, ఇంకేం కోరికలు ఉంటాయండి మనకు? అప్పుడు ఆ పరమాత్ముడిని చేరుకునే విధానంలో ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనము చేరుకోగలుగుతాం.
అని భగవంతుడి అనుగ్రహం లేని మనము ఏమీ కూడా చేయలేము అని ఖచ్చితంగా మనకు ఇంతకుముందు పాశ్రాల్లో తెలియజేసింది అమ్మ. 22, 21 ఇవన్నిట్లో కూడా ఇప్పుడు ప్రేమగా మారిపోయి మంగళమవుగాక అంటున్న వీళ్ళు ఎంత చిన్నపిల్లలండి. మరి మంగళమవుగాక అని ఎవరు పెద్దవాళ్ళు దీవించాలి కదా. లేదండి, పెద్దవాళ్ళు ఏంటి, చిన్న పిల్లలు. ఒక తండ్రి బయటకు వెళ్తూ ఉంటే 3 ఏళ్ల పాప కూడా ఏమంటది, జాగ్రత్తగా వెళ్ళు నానా అని చెప్తుంది. అంటే మంచి శుభం కోరుకోవడము అని అర్థం ఇక్కడ. అట్లా బయటకు వెళ్తూ ఉన్న వాళ్లకు శుభంగా వెళ్ళి రావాలి అని కోరుకుంటారు. ఇక్కడ కూడా మరి అటువంటి గొప్పనైన పాదము వాళ్ళందరూ నువ్వు ఎంత కష్టపడ్డావు, అంత కష్టపడి వాళ్ళ కోసం చేస్తే వాళ్ళు ఎవ్వరు కూడా మరి స్వామి అని వాళ్ళు స్వార్థంతో వాళ్ళకు కావాల్సినవి అడిగారు, చేసావు, చేయించుకొని వెళ్ళిపోయినరు. కానీ నీ గురించి ఎవరు ఆలోచించలేదు. అయ్యో స్వామి నువ్వు ఎంత కష్టపడ్డావు కదా నీకు అని మంగళం పాడుతుండ్రు. అప్పుడెప్పుడో జరిగిన విషయాలను ఇప్పుడు వీళ్ళు దానికోసము ఆ ప్రేమను ప్రకటించడానికి మనకు అయ్యో ఆ రోజు ఎంత కష్టపడ్డావురా నాయనా నువ్వు అని అంటారు. ఎవరన్నా చూడండి, పెద్ద మనుషులు ఉంటే చిన్న పిల్లలు ఉంటే కూడా వాళ్ళు ఏమంటారు, వాళ్ళకి ఇష్టమైనది ఏదన్నా తీసుకొచ్చి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఆ ప్రేమను ప్రకటిస్తారు. అట్లా అదేవిధంగా ఇక్కడ కూడా ఓ నువ్వన్నీ చేసినావు కదా అని అన్నీ గుర్తు చేస్తున్నారు. వామనావతారంలో, రామావతారంలో, కృష్ణావతారంలో చేసిన అన్ని విషయాలను పరిపూర్ణమైన ప్రేమగా మార్చుకున్నారు. కాబట్టి మొదటి దశలో పరమాత్మ తత్వాన్ని గ్రహించారు. ఆత్మస్వరూపము తెలిసింది కాబట్టి సర్వరక్షకుడు తాను రక్షింపబడువాడు అని విశదమైంది. ఇప్పుడు పూర్తిగా తెలిసిపోయింది కాబట్టి జ్ఞానము పరిపూర్ణమై ప్రేమగా మారింది. ఇది దివ్యమంగళ విగ్రహ రూపంను దర్శించిన తర్వాత స్వామి సౌందర్యాన్ని, సౌకుమార్యాన్ని చూసిన తర్వాత ప్రేమ పారవశ్యం చేత వీరు మంగళమని పాడుతూ ఉన్నారు. ఎవరైనా చూడండి, దర్శించిన తర్వాత వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళు చేసిన పనులను గుర్తు చేసుకుంటూ వాళ్ళ మీద మనకు ప్రేమ అనేది కలుగుతుంది. ప్రేమ కలిగిన చోట ఏముంటుందండి, వాళ్ళు బాగుండాలి అనే కోరిక కలుగుతుంది. ఇంకా వేరే కోరికలు ఉండవు. అంతటి ప్రేమ కలిగిన తర్వాత ఎవరి మీదైనా మనకు ప్రేమ కలిగినప్పుడు వాళ్ళ క్షేమాన్ని కోరుకుంటాము, వాళ్ళు ఆనందంగా ఉండాలని కోరుకుంటాము. అది ప్రేమ యొక్క గొప్పతనం అన్నమాట. ఇక్కడ తామే రక్షింపవలనని పూనుకుంటున్నారు. చూడండి, మనను రక్షించమని కోరాలి, మనకు రక్షకుడు అతనే అని ఇప్పటిదాకా వెళ్ళిండ్రు. తీరా స్వామిని చూసిన తర్వాత ప్రేమ కలిగి ఆ ప్రేమతోని ఏమనుకుంటున్నారు, తామే రక్షించాలి, అయ్యో ఇంత కష్టపడ్డాడు అందరి కోసము, మనము ఈయనను రక్షించాలి, ఈయనకు మంచి జరగాలని కోరుకోవాలని మంగళశాసనం పాడుతున్నారు. అంటే వాళ్ళ భక్తి జ్ఞానం అనేది ప్రేమగా మారిపోయింది. ప్రేమగా ఎప్పుడైతే మారిందో అప్పుడు దానికి రక్షకులం అనే భావం కలుగుతుందన్నమాట. ఎప్పుడైతే ప్రేమ కలిగిందో అప్పుడు తల్లి తన బిడ్డను రక్షించాలని కోరుకుంటుంది. ఎప్పుడు కూడా ఏ విషయం కూడా ఇబ్బంది కలగద్దు అనుకుంటుంది. అంటే ముందు తల్లి పిల్లవాడిని చూసిన తర్వాత వెంటనే ఆ ప్రేమ పొంగి పొరలి పాల రూపంలో వాడికి ఇచ్చి వాడిని పోషించి రక్షించాలి అని ఆతృత పడుతూ ఉంటుంది కదా. ఆ విధంగా ఇక్కడ ఆ భగవద్ దర్శనం కాగానే ఆ సౌందర్యాన్ని చూడగానే వీళ్ళకి ప్రేమ అనేది కలిగింది. కలిగి ఆ ప్రేమ అనే భావం వల్ల వీళ్ళు తామే రక్షించాలి పరమాత్మను అనే తాదాత్మ్యాన్ని పొంది ఈ పాటను పాడుతూ ఉన్నారనమాట. ఇక్కడ ఈ పాశ్రంలో స్వామిని శయనాగారం నుండి వెలికి రమ్మని కోరుట జ్ఞానదశ. ఇప్పటిదాకా రా బయటకు రండి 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 అన్నది, మరి ఇప్పుడు ప్రేమ దశను అనుభవిస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉందన్నమాట. ఇట్లా ప్రీతితో స్వామికి మంగళాశాసనం చేయుటే మనకు పరమ పురుషార్థము. అదే మన సాంప్రదాయము. ఆలయాలలో, గృహాలలో ఆరాధన సమయంలో అందుకే మనము మంగళం పాడుతూ ఉంటాం, మంగళహారతి మంగళమగుగాక అని. భగవరాధన ఆరాధనలో ఒక విధానం అనేది వచ్చింది, భగవంతుని క్షేమం కోరుకోవడము అనేది. అయితే అది మనం ఏదో చెయ్యాలి ఒక పద్ధతి అని చేసినాం, కానీ అక్కడ గోదాదేవి ఏం చేస్తుందంటే తను నిజమైన ప్రేమతోని మంగళాన్ని వాడుతుందన్నమాట. ఇక్కడ ఇంకా ఏమంటున్నారంటే హనుమ, జటాయు, సుగ్రీవుడు మున్నగు వాళ్లకు శ్రీరామునికి మంగళం పాడిండ్రు. అంటే వాళ్ళందరూ తక్కువ వాళ్ళు కదా, రాముడు ఎక్కడ దేవాది దేవుడు అయినప్పటికీ ఆయనకు మంచి జరగాలని మంగళం పాడారు. అలాగే సీతాదేవి కూడా ఒకసారి మంగళం పాడిందట రామచంద్రుడికి. మరి ఎప్పుడు కౌసల్య కూడా మంగళం పాడిందట. అంటే మంగళం పాడము అంటే ఇక్కడ ఏమంటున్నారంటే ప్రేమతో మంచి జరగాలని కోరుకోవడము. సీతమ్మ దశరథుని పిలుపై సుమంత్రునితోని శ్రీరాముడు వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే సీతమ్మ ద్వారానికి వరకు వచ్చి మంగళం పాడింది. ఇప్పుడు ప్రతి భార్య కూడా భర్త బయటకు వెళ్ళేటప్పుడు వెనకాల వచ్చి మంచి జరగాలని కోరుకుంటుంది కదా తన మనసులో. ఆ విధంగానే ఈమె కూడా మరి అట్లా చిన్నవాళ్ళు కదా, అలా కోరుకోవచ్చు అంటే మంచి జరగాలని కోరుకోవడం అనేది ప్రేమను ప్రదర్శిస్తూ ఉన్నట్టు. ఇప్పుడు జాగ్రత్తగా వెళ్ళు నాయనా అని ఒక తల్లి చెప్తుంది, అలాగే భార్య కూడా చెప్తుంది నిదానంగా వెళ్ళండి అని కూతురు కూడా చెప్తుంది. అంటే వీళ్ళు ప్రేమతోని చెప్పడం, మంచి కోరుకోవడం అన్నమాట. అలా ఏమి పెద్దవాళ్ళు చెప్పాలి అనేది కాదు, ఇక్కడ భగవంతుణ్ణి కూడా మనము ఆ విధంగా ప్రేమను మనము ప్రేమతో కైంకర్యం చేయవచ్చు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ బలిచక్రవర్తి స్వామి దివ్య పాదారవిందాలు శ్రమ పెట్టి పాదాలతోని కొలిచాడు కదా. మరి ఇక్కడ కృష్ణావతారంలో కూడా ఎన్నో ఏది చేయాలన్నా పాదాలతోనే చేయాలి. అటువంటి పాదాలు నీకెప్పుడు మంగళమవుగాక, పాదాలు మంచిగా ఉండాలి అని కీర్తిస్తున్నారు ఇక్కడ. మరి ఎంత సౌలభ్యం అండి. మరి రాముడిగా కృష్ణుడుగా వచ్చి మనకు ఎంత సౌలభ్యాన్ని అందించాడు. మరి కృష్ణావతారంలో అంటే మన దగ్గరికి వచ్చాడు స్వామి.
అంటే భక్తుల పట్ల అంతటి ప్రేమ కలిగి ఉంటాడు భగవంతుడు. మరి ఇంకా ఇక్కడ పోత్తి అంటే రక్ష అని అర్థం. మరి శ్రీరామునకు రక్షగా బలరాముడు, బలముండగా బలమునకు రక్షగా తాము పోత్తి అంటున్నారు. అంటే శ్రీరాముడికి బలం లేదనా? ఆ బలం ఉన్నా కూడా అది మంగళమవుగాక అని కోరుకుంటాం. ఎంత బలం ఉన్నప్పటికీ వారి పట్ల అది సక్రమంగా వినియోగమై వారు చల్లగా ఉండాలి, ఆ బలము ఎప్పుడు కాపాడబడాలి అని కోరుకోవడమే మంగళం తెలపడము ఇక్కడ. మరి ఈ కపిత్తాసురుడు, వృత్తాసురుడు వీళ్ళందరినీ కూడా సంహరించేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఒక బలాన్ని ప్రయోగించాలి అంటే కొంత వెనుకకెళ్ళి ముందుకెళ్ళి పరిగెత్తడం. ఇప్పుడు క్రికెట్ ఆడతారు చూడండి, బాల్ వేయాలంటే ఏం చేస్తారు? ముందు వెనక్కి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా వేస్తారు. వేసినప్పుడు ఏం చేస్తారండి? ఆ కాళ్లను భూమిని గట్టిగా తన్నుతూ ఉంటారు. ఆ తన్నడం వల్ల కాలుకి ఎంత అవస్థ అవుతుంది. అట్లాంటప్పుడు మనం ఒకవేళ కాలు జారితే కింద పడిపోతాం. మరి అటువంటి కాలు బలంగా ఉన్నప్పుడే వీళ్ళు చేతులతో పని చేయగలుగుతారు నిలబడి. మరి ఆ పాదము, అటువంటి పాదం నిన్ను కాపాడుతూ ఉంది. ఆ పాదము చక్కగా ఉండాలి. మన కాలు జారి కింద పడతామండి, అప్పుడు మన శరీరం అంతా గాయాలవుతాయి. మరి మనను రక్షించేది మన పాదము. కాబట్టి ఆ పాదం, అటువంటి పాదము సురక్షితంగా ఉండాలి, మంగళం కావాలి అని కోరుకుంటూ ఉన్నారు ఇక్కడ గోపికలు. మంగళం పాడుతూ ఉన్నారు. 6 సార్లు గోపికలు మంగళం పాడారు ఈ పాశ్రంలో అన్నమాట. అంటే 6 రుచుల వలె 6 సార్లు మనకు షడ్ రుచులు అంటాము, 6 రుచులు. ఆ విధంగా మనము 6 సార్లు ఇక్కడ మంగళం పాడారు. మరి ముందేమో పాదానికి, బలానికి, శౌర్యానికి, తన యొక్క వేలాయుధానికి, పరాక్రమానికి, తన యొక్క సర్వ పదములు పరమాత్మనే ప్రతిపాదించునని తెలియడమే గోవర్ధనాన్ని ఎత్తాడు. మరి గోవర్ధన పర్వతాన్ని ఎత్తడము అని అంటే ఏంటి?
సర్వము పరమాత్మనే రక్షించగలుగుతాడు. అంతటి పర్వతాన్నే ఎత్తిండు ఆయన. అంటే ఇక్కడ మనకి ఏం తెలుస్తుంది అంటే సర్వపదములు పరమాత్మనే ప్రతిపాదిస్తాయి అని తెలియజేస్తుంది అంటున్నారు. అంటే నెత్తుట ఈ గోవర్ధన పర్వతాన్ని ఎత్తడము అంటే గోవు అనగా వాక్కు కదా, మరి మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాము. మరి ఆత్మకు దాని ఆత్మ అయిన పరమాత్మకు తెలియుటయే వాక్కు. అంతే కదండి. ఇప్పుడు మనము వాక్కు అంటే ఏంటి? ఇప్పుడు మనము మాట్లాడుతూ ఉన్నాము, మనం మాట్లాడితే ఎదుటి వాళ్ళకు తెలుస్తుంది ఆ విషయము. అంటే ఇక్కడ జీవుడు భగవంతుడికి తెలియడం, జీవుడు అనేదాన్ని భగవంతుడు తెలుసుకుంటున్నాడు. మరి భగవంతుడు వీడు ఏమి అంటున్నాడో తెలుసుకుని, వీడు ఏ మార్గంలో ఉన్నాడో తెలుసుకుని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇక్కడ మరి ఈ విధంగా ఆత్మ అయిన పరమాత్మకు, ఆత్మ పరమాత్మకు చెందింది అని తెలియడమే వాక్కు వర్ధిల్లడం. వాక్కు వర్ధిల్లడము అంటే ఏంటి? మేము మీకు చెందిన వాళ్ళము అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు పరమాత్మను కీర్తిస్తాం. అదే వాక్కు. అటువంటి వాక్కు వర్ధిల్లుగాక అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే 6 రకాలుగా ఈ పాశ్రంలో అమ్మ మంగళమవుగాక అని కీర్తిస్తూ ఉన్నదన్నమాట. ఇది 24వ పాసురం అండి. ఇక తర్వాత మరి పర ఇవ్వాలి, నువ్వు ఇన్ని చేసిన వాడివి, మేము మాకు కావలసిన వాద్యాన్ని కూడా ఇచ్చి అనుగ్రహించుము అని కోరుకున్నారు. మరి తర్వాత మనము 25వ పాసురాన్ని రేపు తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.